పెద్దకార్పాముల శివార్లో మళ్ళీ అక్కడ దాదాపుగా 1977 ఇందిరాగాంధీ ప్రభుత్వంలో అప్పుడు భారత ప్రధానిగా ఉన్నప్పుడు భూదాన్ భూములు, సీలింగ్ భూములు, గౌటాన్ భూములు, సిక్కిం ఎండోమెంటు, తర్వాత భూదాన్ భూములు, ఇలాంటి భూములు ఎంతోమంది పేదలకు, ఎస్సీలకు, భూమి లేని వాళ్లకు ఎకరా 2 ఎకరాలు ఆ రకంగా చేసిన మొట్టమొదటి భారతదేశ ప్రధాని ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో సహకరించినటువంటి పెద్దలు. మళ్ళీ అదే భూమిలో వీళ్ళు కొన్నాళ్ళు బుడగజంగాల జాతి అంటే మా కమ్యూనిటీ సంచార కులము, మరి సంచారంగా జీవించుకుంటూ కొన్ని గ్రామాల వలసతోటి అప్పుడు కరువు, నీళ్లు లేవు, పంటలు లేవు. మళ్ళీ ఆ టైంలో పండించుకోవడానికి ఎక్కడ ఉడక బుక్కెడు పంట వండటానికి కూడా అవకాశం లేని టైంలో వాళ్ళ గ్రామాలు వదిలి పట్టణాలలో జీవన ఉపాధి కొరకు అక్కడ నిడుగొండ కృష్ణయ్య, నిడుగొండ వాళ్ళ తండ్రి కేశవులని మళ్ళీ పెద్దలు గ్రామంలో ఉండి జీవించే వాళ్ళు. మళ్ళీ నిడుగొండ కేశవులు చనిపోయిన తర్వాత నిడుగొండ కృష్ణయ్య అనేవాడు డిగ్రీ చదివి ఉపాధి లేక వృత్తి లేక మళ్ళీ కుటుంబాల చేత పట్టుకొని వలస వెళ్ళిపోవడం జరిగింది. అతడు వలస వెళ్ళిపోతే అక్కడ ఉన్న కొంతమంది బీసీ నాయకులు మరి ఈ దళితునికి, బుడగజంగాల వ్యక్తికి భూమి ఎందుకు అని చెప్పి ఆ భూమి పైన కన్నేసి మళ్ళీ అతని కుటుంబం పైన ఇదివరకు గతంలో కూడా నిడుగొండ కృష్ణ పైన దాడి చేయడం జరిగింది. అక్కడ గ్రామ పెద్దలు ఎవరు కానీ అతని గురించి ఆ భూమి గురించి పట్టించుకునే సందర్భాలు కొంత లేకపోయింది. కానీ తర్వాత మళ్ళీ వాళ్ళ పుత్రుడు సిద్ధార్థ అనే అబ్బాయి మా యువజన నాయకుడు, బుడగజంగ హక్కుల పోరాటం నాగర్కర్నూల్ జిల్లా యువ అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి బాబు ఆ తరుణంలో ఈ నెల 6 తారీఖు నాడు అదే భూమి పైన మళ్ళీ వాళ్ళు వద్దని చెప్పి గవర్నమెంట్ కోర్టులో ఆర్డర్ చేయాలి ఉండగా మళ్ళీ వీళ్ళు అక్కడ ఉన్న కొంతమంది బీసీ కుటుంబాల నాయకులు, ఈ బుడగజంగాల వ్యక్తులు, ఎస్సీలు వీళ్ళు ఏం చేస్తారు, మన దౌర్జన్యంతో ఓటు బలం, ఓటు బ్యాంకు, రాజకీయ బలం మనకు ఉందని చెప్పి దౌర్జన్యంతో పోయి వాళ్ళ కుటుంబం పైన అక్కడ కొంతమంది మళ్ళీ మన సంఘ నాయకులు అక్కడ నిడుగొండ సిద్ధార్థ, పగడాల మహేషు, తర్వాత బాలమషి కట్కూరి కద్మూరి, సాతాపూర్ వంశీ, కల్మూరి మనోజ్, ఇట్లా కొంతమంది దళిత కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, మా ఒక ఎస్సీ కుటుంబాలకు సంబంధించిన నాయకులు మా బుడగజంగాల అబ్బాయి పైన చావు దెబ్బలు రాళ్లతోటి కర్రలతోటి కొట్టి మన ఆ తారీఖు నాడు చాలా హత్యా ప్రయత్నం చేయడానికి ప్రయత్నిస్తే వాళ్ళు స్పృహ తప్పి కింద పడితే కొంతమంది తీసుకొచ్చి హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. మళ్ళీ దానికి ఎంక్వైరీగా కొంతమంది రాజకీయ నాయకుల మద్దతు ప్రకారంగా మరి అతనికి మద్దతు ఇచ్చే ఎవరైతే కొట్టిర్రో వాళ్ళకు మద్దతు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వీళ్ళకి ఎక్కడ బ్యాక్ సపోర్ట్ లేక మరి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ స్థానిక ఎస్ఐ గారు, పెద్దకొత్తపల్లి ఎస్ఐ గారు కూడా దాని మీద చొరవ తీసుకొని డిఎస్పీ గారు మళ్ళీ వచ్చి దాన్ని వెరిఫికేషన్ చేయడం జరిగింది నిన్న. మళ్ళీ అదే విధంగా మేము ఒకటే కోరుతున్నాం, ఇక్కడ కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ప్రభుత్వం మీద, ఇప్పుడు ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం మీద బుడగ జంగాలకు చాలా అమోఘమైన గౌరవం ఉంది. పాలక వ్యవస్థ మీద మరి తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అంటే చాలా మాకు అమోఘమైన గౌరవం ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉండే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కొల్లాపూర్ తాలూకాలో ఉన్న జూపల్లి కృష్ణారావు గారు సీనియర్ నాయకులు, మంత్రివర్యులు, ఆయన పైన కూడా మాకు అమోఘమైన గౌరవం ఉంది. ఇట్టి కేసులో ఖచ్చితంగా వాళ్ళు మరి జోక్యం తీసుకొని డిపార్ట్మెంట్ వాళ్లకు చొరవ తీసుకొని ఈ బుడగ జంగాల కుటుంబాలకు, ఎస్సీ కుటుంబాలకు ఎవరైతే ఉన్నారో ఆ 16 ఎకరాల 20 గుంటల భూమి ఖచ్చితంగా వాళ్ళకి చెందేటట్టు మంత్రి గారికి మేము ఒకటే విన్నపం చేస్తున్నాము. ఇలాంటి దాడులు జరగకుండా, దాడులు జరిగిన వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళకి రిమాండ్ పంపుతూ ఏదైతే 16 ఎకరాల 20 గుంటల భూమి ఉందో సర్వే నెంబరు 315, 316, 317 ఈ సర్వే నెంబర్ ప్రకారంగా ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాలకు మనిషికి ఎకరా కానీ 2 ఎకరాలు కానీ 7-8 కుటుంబాలు ఇప్పుడు ఉన్నాయి. వాళ్ళకి ఎంతో అంత చట్ట ప్రకారంగా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మరి మంత్రి గారిని, జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారిని, జిల్లా డిఎస్పీ గారిని, ఇక్కడ మండల ఎస్ఐ గారిని కోరడం జరుగుతుంది. ఒకవేళ దీని మీద ప్రభుత్వ పాలక వ్యవస్థ మళ్ళీ వీళ్ళకి మాకు న్యాయం జరగకపోతే, మా కుటుంబాలకు కానీ బాధిత కుటుంబాలకు కానీ న్యాయం జరగకపోతే ఖచ్చితంగా బుడగ జంగాల పోరాట సమితి ధర్నాలు చేస్తుంది, రాస్తారోకోలు చేస్తుంది, ఎస్పీ ఆఫీసులు ముట్టడిస్తాం, త్వరలోపనే కలెక్టర్ ఆఫీసులు ముట్టడిస్తాం, పోలీస్ స్టేషన్ దిగ్బంధిస్తాం, వేలాది మందితోటి మా సత్తా చూపిస్తాం. బీసీ నాయకులకు ఈరోజు ఓసీ నాయకులు ఎస్సీల మీద దాడులు జరిగే సందర్భాలు ఎన్నికైపోయి ఇప్పుడు బీసీలకు ఎస్సీలకు ఇవన్నీ కలపలు జరుగుతున్నాయి. మేము బీసీలు అంటే గౌరవిస్తాము. వాళ్ళు కోరుకున్న 42 రిజర్వేషన్ ఏదైతుందో దానికి పొద్దున్న లేచి మేము మద్దతు ఇస్తున్నాం. ఆర్ కృష్ణయ్య గారితో కానీ, జాజుల శ్రీనివాస్ గారితో కానీ, తీన్మార్ మల్లన్న గారితో కానీ పొద్దున్న లేస్తే మేము అంతా సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి బీసీలు మా మీద తిరుగుబాటు చేస్తున్నారు, చాలా బాధాకరమైన విషయం. మీకు ఒకటే చెప్తున్నా బీసీ నాయకులారా, ఎస్సీల తెరుగు వస్తే రేపు దీనికి అవసరం అనుకుంటే మందకృష్ణ గారి కూడా ఆయనకు సంబంధించిన నాయకత్వాన్ని జిల్లాలో పెద్ద ఎత్తున తీసుకొచ్చి దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. మీరు ఇంతటితోటి.